అందరికీ నమస్తే అండి. మీరు చూస్తున్నారు ఆర్జేఆర్ ప్రాపర్టీస్ అండి. నేను చూపించే ప్రతి ప్రాపర్టీ జెన్యున్గా ఉంటుందండి. బయర్ టు సెల్లర్ సిట్టింగ్ ఉంటుంది. డైరెక్ట్ ఓనర్ తోటే మనం మాట్లాడుకొని మనకు నచ్చిన ల్యాండ్ కొనుక్కోవచ్చు. ప్రతిదీ దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు సమర్పించడం జరుగుతుందండి. మీరు చూశాక జెన్యున్గా ఉంటుంది ఏ వర్క్ అయినా కానీ. మీకు నచ్చితేనే మీరు తీసుకోండి. మీకు
ఐదు ఎకరాల సైట్ వచ్చిందండి. ఇదే సైటు మనకు ఈ నుంచి స్ట్రేట్ ఇట్నే ఈ బౌండరీస్ అన్నీ ఫిక్స్ ఉన్నాయి. మళ్ళీ ఇది ఇది బార్డర్, ఇట్లా ఈ చెట్ల బార్డరు, ఈ ఈ ఓపెన్ ప్లేస్ మొత్తం మొత్తం ఐదు ఎకరాలు మనకు తక్కువ ధరలో ఉంది. దీనికి దారి ఇది ఇది దారి, డైరెక్ట్ కారు కూడా వస్తుంది. కొంచెం కొత్తగా చేసింది కాబట్టి కొంచెం ఇబ్బంది ఉంది, కానీ ఇప్పుడు వస్తుంది మెల్లగా చేసుకుంటే. ఐదు ఎకరాల సైటు చాలా తక్కువ ధరలో ఉందండి. ఇది ప్యూర్ రెడ్ సాయిల్, కొంచెం ఎత్తంపులు ఉంది. కొంచెం మధ్యలో మట్టి పోసుకుంటే ఇదే మట్టిని కింది కంటే సెట్ అయిపోతుంది. ఆడొకటి ఆడొకటి రవుతుండే, అది లోపటి నుంచి అది అది తీసి లోపడేసేస్తే అయిపోతుంది. అటు కూడా మొత్తం బౌండరీస్ ఫిక్స్ చేసింది చూడండి. ఆ గుట్ట టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి. మనకు మండల్ టౌన్ నుంచి ఒక పదిహేను కిలోమీటర్లు వస్తుంది, పదిహేను పదహారు కిలోమీటర్లు వస్తుంది. జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి ఇరవై ఐదు వస్తుంది. మొత్తం బాక్స్ లాగా ఉంటుంది హైదరాబాద్ నుండి.
చూశారు కదండి సైట్. ఈ సైట్కి సంబంధించిన ఇంకా ఏమన్నా పూర్తి డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేస్తే నేను దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు ఫుల్ క్లారిటీగా మీకు వివరిస్తానండి. ఎలాంటి డౌట్ ఉన్నా కానీ నేను క్లారిఫై చేస్తాను. మళ్ళీ ఈ ల్యాండ్కి సంబంధించిన ఓనర్స్ తోటే డైరెక్ట్ సిట్టింగ్ ఉంటుందండి. జెన్యున్గా ఉంటుంది ఏ విషయమైనా కానీ. వర్క్ కూడా బెటర్ ఉంటుందండి. మీరు ఒకసారి విజిట్ చేయండి. నచ్చితే డైరెక్ట్ బయ్యర్ టు సిట్టింగ్ ఉంటుంది. మీకు నచ్చితే మీరు తీసుకోవచ్చండి. నమస్తే.